ఇదో కృష్ణ మురారి అక్క. అమ్మకాయలు చూడు కృష్ణ గారు. తిరుపతి లడ్డు తింటారంట. అప్పుడే తిరుపతి స్వామివారి ప్రసాదం తెలిసిపోయింది వీళ్ళకి. పచ్చినా? ఎందుకు పచ్చి? ఏం చేశానమ్మా నేను పచ్చి? కృష్ణమ్మ పచ్చి నీకు పచ్చి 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 చెప్పండి.
మియావ్ మియావ్. కృష్ణ కృష్ణ ఇదో తోతి తోతి తోతులు.
ఎక్కడ నేర్చారు మీరు పచ్చిలు? నేను వెళ్తున్నా, బాయ్ బాయ్. మరి ఇంక రా, ఇటు రండి, బాయ్. కృష్ణ బంగారం, ఆ తల్లి కృష్ణ, నువ్వు బంగారానివి. ఓ అబ్బో కృష్ణ ఇటు చూడు. కృష్ణ నాన్న పేరేంటి? జయానా? నీ పేరేంటి? ఓకే చూడు, నీ పేరేంటి? ప్రియా. నీ పేరేంటమ్మా? ప్రియానా? నాన్న పేరు జయానా? అమ్మ కదే, చిన్ని తల్లి కదే. Very good. దండం పెట్టావా మా? దండం పెట్టావా స్వామికి? అడుగో స్వామి దండం పెట్టు. Very good. సూర్య నమస్కారం చేసింది కృష్ణ. సూర్య నమస్కారాలు చేసేసింది కృష్ణమ్మ.